Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడైయున్న దేవుని కృపయే. ఆదిమ క్రైస్తవ సంఘమును ఎంతగానో హింసించినటువంటి పౌలును దేవుడు తన కృప ద్వారా రక్షించి పౌలును అపోస్తులుగాను, నాయకుడిగాను, సువార్తికుడుగాను దేవుడు తన పరిచర్య కొరకు పౌలును దేవుడు ఏర్పరచుకున్నాడు. పౌలు గారు జీవితంలో దేవుని ఉచితమైన ఆ కృప ద్వారానే నేనేమై ఉన్నానో అది దేవుని కృపే అని సాక్ష్యమిస్తూ, దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఈ కృపను నేను నిష్ఫలము చేయలేదు, కానీ మరింతగా ప్రయాసపడ్డాను. ప్రభువు కొరకు నేను జీవించాను. నేను ఏమై ఉన్నానో అది దేవుని కృపై ఉన్నది. నేను గురి యొద్దకే పరిగెడుతున్నానని, నేను ప్రయాసపడుతున్నది నేను కాదు గాని నా యందు దేవుని కృపని, దేవుని కొరకు ఎంతగానో ప్రయాసపడ్డాడు. ఈ దినాలలో దేవుడు అనేక మందికి తన కృపను అనుగ్రహిస్తూ ఉండగా ఆ కృపను సద్వినియోగము చేసుకోలేక నిష్ప్రయోజకులుగా మిగిలిపోతూ ఉన్నారు. దేవుడు మనకిచ్చిన కృపను మనము సద్వినియోగము చేసుకుంటున్నామా, లేక దుర్వినియోగము చేసుకుంటూ ఉన్నామా? దేవుడు మనకిచ్చిన తలాంతులను మనము అభివృద్ధి పరుచుకునేవారుగా, మరింతగా ప్రయాసపడేవారుగా మనము జీవిస్తున్నామా, లేక దేవుని కృపను నిష్ప్రయోజనము చేస్తున్నామా? సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయములో మనందరము దేవుని కృపను అనుభవిస్తూ, కృప వెంబడి కృపను పొందుతూ, దేవుని కృపా సహాయాన్ని మన జీవితాలలో అనుభవిస్తూ దేవుడు మనకిచ్చిన దాన్ని వృద్ధిపరచుకోవడానికి మనము ప్రయాసపడవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ, మరి దేవుడు నీకు అనుగ్రహించిన ఆ కృపను ఎరిగి అపోస్తుడైన పౌలు వలె మనందరము సంఘ క్షేమము కొరకు, ఆత్మల రక్షణ కొరకు, ఈ అంత్య దినాలలో సువార్త ప్రకటన కొరకు మనము ప్రయాసపడదాం. దేవునికి మహిమకరముగాను సాక్షులుగాను మనము జీవించవలసిన వారమై ఉన్నాం. మరి ఈ దినాన్న మనము ప్రయాసపడుతున్నామా, లేక నిష్ప్రయోజకులుగానే మనము జీవిస్తున్నామా? దేవుడు ఏ తలాంతిచ్చినా, దేవుడు ఏది మనకి అనుగ్రహించినా అది దేవుని మహిమ కొరకు, దేవునికి కీర్తిని కలగచేయగలిగినట్లుగా అనేక మందికి ప్రయోజనకరంగా మన ఆత్మీయమైన జీవితాలను సిద్ధపరచుకోవాలని, దేవుని కృపను ఎన్నడూ నిర్లక్ష్యము చేయకుండా దేవుని కృపను మనము సద్వినియోగము చేసుకుంటూ దేవునిలో ముందుకు కొనసాగాలని దేవుని యొక్క దాసుడిగా ఈ ఉదయకాలము ఈ మాటలను తెలియచేస్తున్నాను. దావీదు తన జీవితంలో ఒక ఉన్నతమైన కోరికను కలిగి ఉన్నాడు. ఏంటి దావీదు యొక్క కోరిక అంటే, దేవా నీ యందు నమ్మిక కలిగి నేను జీవిస్తున్నాను, నా జీవితంలో ప్రతి ఉదయమున నీ కృపా వార్తను నేను వినాలని, నీ కృపా వార్త కొరకు నేను కనిపెడుతున్నానని, నీ కృప ద్వారానే నన్ను బ్రతికించుము, నన్ను జీవింప చేయము, నా మార్గములను సరిచేయమని దావీదు దేవునిని ప్రార్థించినట్లు ప్రతి ఉదయము మనము దేవుని కృపను సద్వినియోగము చేసుకుంటూ ఆధ్యాత్మికంగా మనందరము కూడా దేవునికి మహిమ కీర్తిని కలగచేయనట్లుగా మనము ఆత్మీయంగా దినదినము వర్ధిల్లునట్లు దేవుని కృప మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము మేమందరము ఏమై ఉన్నాము అది మీ కృపని మేము ఎరిగి మీ కృపను మేము సద్వినియోగము చేసుకున్నట్లు, ఎవరు ఈ కృపలో నుండి తప్పిపోకున్నట్లు మీరే ప్రతి ఒక్కరిని ఈ ఉదయకాల సమయములో మీరు దర్శించమని, వారిని మీరు బలపరచమని, ఆదరించమని, వారి జీవితాలలో ఉన్న ప్రతి ఒక్క ఆ భయమును, ఆందోళనను, కలవరాలను తొలగించి మీ కృపతో నింపి మీరే బలపరచమని, వారికి కావలసిన ప్రతి ఈవులను మీ మహదైశ్వర్యములో నుండి మీరు అనుగ్రహించి ప్రతి దినము మీ సమయోచితమైన కృప వెంబడి కృపను మాకు అనుగ్రహించి, మేము ధైర్యముగా మీ కృపాసనము యొద్దకు రాగలిగినట్లు, అట్టి నిత్యత్వానికి చేరే వరకు మీ కృపను మాకు తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.